Hi friends, welcome to my YouTube channel SK Entertainments. ఈరోజు బోర్ పాయింట్ సర్వే కోసం మెదక్ జిల్లాకి రావడం జరిగింది. అయితే రైతును అడిగి తెలుసుకుందాం. మీ పేరు, ఊరు చెప్పండి.
మా పేరు వచ్చేసి కొంగల రాజేష్.
ఓకే.
ఊరు వచ్చేసి భీమరావుపల్లి.
ఓకే.
మండలం వచ్చేసి నార్సింగ్.
ఓహో.
డిస్టిక్ వచ్చేసి మెదక్.
మెదక్. మీ ల్యాండ్ ఎంత ఉందండి టోటల్?
మాకు ఎకరాకి కొంచెం తక్కువ ఉంటుంది.
ఒక ఎకరం భూమి కంటే తక్కువనే ఉంది. దీంట్లో గతంలో ఏమైనా బోర్లు వేసుకున్నారా?
రెండు బోర్లు వేసుకున్నాను.
ఓకే.
రెండు కూడా అంత సక్సెస్ఫుల్ గా లేవు.
అంత సక్సెస్ఫుల్ లేవు అంటే ఏమైనా వచ్చాయా? వాటర్ వచ్చాయా?
వాటర్ కొన్ని వచ్చినాయి. కానీ వర్షాకాలం చెరువులు నిండితే గానీ పోయని పరిస్థితి.
కొన్ని వచ్చినాయి. చెరువు నిండితే వర్షాకాలంలో మాత్రమే పోస్తాయంట. మళ్ళీ ఎప్పటిదాకా నడుస్తాయి బోర్లు?
జనవరి ఎండింగ్ వరకు పోసి బంద్
జనవరి ఎండింగ్ వరకు పోస్తాయి, మళ్ళీ బంద్ అయిపోతాయి. ఆ తర్వాత జనవరి నుంచి మళ్ళీ వర్షాకాలం వరకు ఉండవు.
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 ఇటు మాకు పంటలు వేసుకోవడానికి స్టార్టింగ్ లో ఇబ్బంది, వర్షాకాలానికి, ఎండాకాలం పంటలకి కరెక్ట్ గా మాకు వరి పొట్టకొచ్చే దశకే బోర్లు ఎండిపోతాయి.
ఓకే. ఓకే. వీళ్ళకు ఉన్న భూమి మొత్తం సర్వే చేస్తే ఎన్ని పాయింట్లు దొరికినాయండి?
ఒకటి.
ఒకటే దొరికింది. అలా అలా ఈ పాయింట్లో వీళ్ళకి సరిపోయేంత కావాలంటే ఇంకా కౌలుకి పక్కన కూడా తీసుకొని చేసుకునేంత వాటర్ రావాలని అల్లాని వేడుకుంటున్నాను. Thank you అండి.
Okay sir.
Hi friends, welcome to my YouTube channel SK Entertainments. ఇది భీమరావుపల్లి గ్రామంనార్సింగి మండలంమెదక్ జిల్లా. అయితే ఇక్కడ బోర్ పాయింట్ పెట్టడం జరిగింది. అయితే బోర్ సర్వే వీడియో కూడా ఛానల్లో అప్లోడ్ చేశాను, మీరు చూడొచ్చు. అయితే ఇక్కడ ఉన్న భూమి, రైతుకు ఉన్న భూమి ఎకరం బావు, ఎకరంన్నర మాత్రమే. అయితే గతంలో 2 బోర్లు వేసుకున్నారు. అయితే 1 ఇంచ్ మాత్రమే నీళ్లు వచ్చాయని చెప్పడం జరిగింది. అది కూడా వర్షాకాలంలో నడుస్తాయి, తర్వాత డిసెంబర్ నెల వచ్చేసరికి పూర్తిగా ఎండిపోతాయని చెప్పడం జరిగింది. అయితే యూట్యూబ్ ద్వారా మమ్మల్ని కాంటాక్ట్ చేయడం జరిగింది మా వీడియోస్ నచ్చి. అయితే ఇక్కడ బోర్ పాయింట్ ఇవ్వడం జరిగింది. అయితే మీరు చూడొచ్చు వీడియోలో 3 ఇంచులు ఫుల్ వాటర్ పడ్డాయి. ఫుల్ టైట్గా ఒక 3 ఇంచెస్ వాటర్ అయితే పడ్డాయి ఇక్కడ. అయితే ఛానల్ కొత్త అయితే మీరు సబ్స్క్రైబ్ చేసుకోండి, ఎందుకంటే కొత్త కొత్త వీడియోస్, తర్వాత ఫుల్ వీడియోస్, షార్ట్ వీడియోస్ అన్నీ అప్డేట్ చేస్తుంటాను.